హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేనైతే ఈరోజు ప్రైవేట్ స్కూల్ టీచర్స్ లైఫ్ అయితే చూపిస్తాను. ప్రైవేట్ స్కూల్ టీచర్స్ ఎందుకని మెన్షన్ చేశానంటే, టీచర్స్ మీకు ఆల్రెడీ తెలుసు, ప్రైవేట్ స్కూల్ టీచర్స్ ఉంటారు, second one government school teachers ఉంటారు. ప్రైవేట్ స్కూల్ టీచర్స్ యొక్క లైఫ్ వేరుగా ఉంటుంది, అలాగే గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ యొక్క లైఫ్ వేరుగా ఉంటుంది. నేను ఒక ప్రైవేట్ స్కూల్ టీచర్నండి, అందువల్ల ప్రైవేట్ స్కూల్ టీచర్స్ లైఫ్ ఎలా ఉంటుందో, అంటే డే స్టార్టింగ్ నుంచి డే ఎండింగ్ వరకు మా స్కూల్లో ఎలా ఉంటుందో మొత్తం అన్నీ కూడా నేనైతే మీకు ఈరోజు వివరంగా అయితే చూపిస్తాను. నేను ఇప్పుడే లేచాను, టైం అయితే సిక్స్ అయ్యింది. మ్యాక్సిమం నేను లేచిన తర్వాత స్కూల్కి వెళ్ళేలోపు మూడే మూడు పనులు అయితే చేస్తాను. ఆ పనుల కంటే ఎక్కువ ఏ పని అయితే చేయను. ఒక్కొక్కసారి అడిషన్గా ఇంకొక పని అయితే యాడ్ అవుతుంది. బట్ ఏంటంటే నేను అన్మ్యారీడ్, అలా కాకుండా చాలామంది మ్యారీడ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఇంకా ఎక్కువ పనులు అయితే ఉంటాయన్నమాట. వాళ్ళకంటే కుకింగ్ మొత్తం అని అవన్నీ ఉంటాయి. బట్ మాకైతే మా అమ్మ చేసేస్తుంది అవి. మ్యాక్సిమం నేను లేచిన తర్వాత ఎక్కువగా పనులు అయితే ఉండవు, చాలా తక్కువ పనులే ఉంటాయి. అందులో నాకు వచ్చే పనులు ఏమన్నా ఉన్నాయంటే డైలీ అయితే మాత్రం బట్టలు ఉతకడం అయితే కంపల్సరీ ఉంటుంది. అది కాక ముగ్గు పెట్టడం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎప్పుడైనా ఇల్లు తుడవడం, వాకలు తుడవడం, ఈ పనులు తప్ప మిగిలిన పనులు అయితే పెద్దగా నేనైతే చేయను. అంటే మా అమ్మాయి చేసేసుకుంటుంది. ఎప్పుడైనా మా అమ్మ చేయలేకుంటే మాత్రం అప్పుడైతే నేను చేస్తాను. కానీ మ్యారీడ్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ పనులన్నీ చేసుకుని అయితే స్కూల్కి అయితే వస్తారు. అంటే నేను లేచిన తర్వాత మొత్తం దుప్పడంతా ఒకసారి అయితే ఇలా దులిపేసి అయితే మళ్ళీ వేసేసుకుంటాను బెడ్ అంతా నీట్గా. ఇది గుడ్ హ్యాబిట్ బ్యాడ్ హ్యాబిట్ నాకైతే తెలియదు, కానీ ఫస్ట్ నేను లేచిన వెంటనే చేసేటువంటి ఫస్ట్ పని ఏదైనా ఉందంటే మాత్రం ఈ వర్కే చేస్తాను. తర్వాత అయితే వాకలు తుడవడము, నెక్స్ట్ ఇల్లులు తుడడం. మ్యాక్సిమం మా అమ్మే తుడిచేసుకుంటుంది వాకలు అయితేని, మ్యా నేనైతే ఇల్లులు అయితే మాత్రం కంపల్సరీ తుడుస్తాను. నేనైతే ఇల్లులు తుడుస్తున్నాను, మా అమ్మ అయితే బయట వాకలు తుడిచేస్తుంది. కానీ మ్యారీడ్ టీచర్స్ ఉంటారు కదా, పెళ్ళి అయిపోయిన టీచర్స్ ఎవరైనా వస్తుంటే పాపం వాళ్ళైతే అన్ని పనులు వాళ్ళే చేసుకుంటారు. మాకైతే మా అమ్మ చాలా పనులు చేసి హెల్ప్ చేస్తుంది, అందువల్ల నాకు అంత ఇబ్బంది అనిపించదు జాబ్ చేయడానికి. కాకపోతే పాపం ఇలా పెళ్ళైన టీచర్స్ ఎవరైతే వస్తారో వాళ్ళందరికైతే మాత్రం చాలా ఇబ్బంది అని చెప్పాలి. నేనైతే బట్టలు నానబెట్టడానికి వెళ్తున్నాను. మ్యాక్సిమం బట్టలు అయితే నానబెట్టేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మేము ఉతుకుతాము. ఈ బట్టలన్నీ నానబెట్టాలి. మా ఇంట్లో మేము ఫోర్ మెంబర్స్ ఉంటాం కదా, మార్నింగ్ ఒకటి ఈవినింగ్ అన్నట్టుగా పర్సన్కి వచ్చి టూ, అంటే రోజుకొచ్చి ఎయిట్ ఉంటాయి మొత్తము, మొత్తం అన్ని డ్రెస్సులు కలిపి. అందువల్ల ఇవన్నీ అయితే నేను నానబెట్టేస్తున్నాను ఇప్పుడు. ఇదిగోండి నేనైతే బట్టలు అయితే నానబెట్టేశాను సర్ఫ్లోను.
రెండు కేజీల ఉల్లిపాయలు వంద రూపాయలు మాత్రమే. మా బండి వద్ద అమ్ముతున్నారు. మంచి ఆరుదల కాయలు.
మాకైతే రోజు కౌసల్య సుప్రజ రామపూర్వ అన్నట్టు ఇలా ఆటో వెళ్తూనే ఉంటుంది, ఉల్లిపాయల ఆటో.
ఐదు కేజీల ఉల్లిపాయలు రెండు వందల రూపాయలు. రెండు కేజీల ఉల్లిపాయలు వంద రూపాయలు మాత్రమే.
రోజు ఎవరొకరు ఆగైతే కొనుక్కుంటారు. ఈ సంగీతం అయితే రోజు మాకైతే అలవాటైపోయింది.
క్వాలిటీ చూసి కొనండి. నిల్వ అదే ఉల్లిపాయ.
మా అమ్మ అయితే కల్లాపు అయితే వేసేసింది. నేనైతే ముగ్గు అయితే పెడతాను. మ్యాక్సిమం నేను నిజమే చెప్తున్నాను, అబద్ధం అయితే కాదు. నేనైతే అస్సలు పేడైతే ముట్టుకోను. మా అమ్మే వేస్తుంది కల్లాపు ఎప్పుడు వేసినా. ముగ్గులు అయితే మాత్రం నేనైతే పెడతాను. నేనైతే ఇప్పుడు ముగ్గులు అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ నేనైతే ఇలా ముగ్గులు అయితే పెట్టేశాను అనమాట. వాకట్లోనే చిన్న చిన్న ముగ్గులే పెట్టాను, పండగ ఏం కాదు కదా అని. మేము కల్లాపు మా అమ్మ రోజు వేస్తుంది, రోజు వేసినప్పుడు ఇలా అయితే పెడతాను. నాకు పేడ ముట్టుకోవడం ఇష్టం కాదు అని అయితే కాదు, కానీ అలవాటు అయితే లేదనమాట. అందుకని నేనైతే కల్లాపు అయితే వేయను. మేమైతే ఇలా రోలు దగ్గర, ఇలా పొయ్యి దగ్గర కూడా అయితే ముగ్గులు అయితే పెడతాము, చిన్న చిన్న గీతలు. మేమైతే బట్టలు అయితే ఉతికేసాము. అండ్ టుడే అయితే మొత్తం ఈ చెట్టుకి కాసిన మందార పూలు అయితే కోసేయాలి. టుడే అని కాదు, రోజు అయితే పువ్వులు కోసైతే దేవుడి దగ్గర అయితే పెట్టేస్తాము. ఈ రోజు కూడా అలా అయితే కోసేస్తాను. ఇది మా చెట్టు అనమాట, మందారపు చెట్టు. ఈ మందార చెట్టు కాసిన పువ్వులన్నీ కూడా రోజు అయితే కోస్తాం మేము దేవుడి దగ్గర పెట్టడానికి. దీంతో పాటు ఇంకో చెట్టు కూడా ఉంది. ఇదే ఇంకో చెట్టు కూడా బాగానే కాస్తుంది పువ్వులు. ఇవి కూడా దేవుడి దగ్గర అయితే పెడతాము. ఇవి మిరప మందారాలను పిలుస్తారు కదా. ఇవి పెడితే త్రీ డేస్ వరకు అసలు వల్లవు. కాకపోతే మేమైతే తర్వాత రోజు తీసేస్తాం అనుకోండి. ఇవి కాక ఇంకొక చెట్టు కూడా ఉంది, బట్ దానికి ఇవి నీడ ఎక్కువైపోవడం వల్ల అది రెండు మూడు పువ్వులు మాత్రమే పోస్తుంది అనమాట. నేనైతే స్కూల్కి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయాను. చూసారా, ఇలా అయితే రెడీ అయ్యాను అనమాట. పెళ్ళైనా అవ్వకపోయినా, అంటే మ్యారీడ్ ఆర్ అన్మ్యారీడ్ ఎవరైనా కానీ, వాళ్ళు చిన్న వాళ్ళైనా, అంటే అప్పుడే స్టడీస్ కంప్లీట్ అయ్యి జాయిన్ అయినా, బోల్డ్ అంత ఎక్స్పీరియన్స్ ఉండి పెద్దవాళ్ళైనా కూడా ఎవరైనా కూడా ఇలా అయితే శారీ అయితేనే కట్టుకుని వెళ్ళాలి. ఇది స్కూల్స్లో ఉండే రూల్ అనమాట. మ్యాక్సిమం మలికిపురంలో ఒకే ఒక్క స్కూల్ తప్పించి మిగిలిన అన్ని స్కూల్ వాళ్ళు కూడా శారీయే కట్టుకుని రమ్మని చెప్తారు. మ్యాక్సిమం చాలా స్కూల్స్ వాళ్ళకైతే యూనిఫామ్ అయితే ఉంటుంది. మా స్కూల్లో కూడా యూనిఫామ్ ఉంది. నేను చెప్పాను కదా, నేను మొన్నే జాయిన్ అయ్యాను, లేట్ జాయినింగ్ కాబట్టి యూనిఫామ్ అయితే తీసుకోవట్లేదని. మిగిలిన వాళ్ళందరికీ అయితే యూనిఫామ్ అయితే కంపల్సరీగా ఉంటుంది. నైట్ డ్రెస్లో నైటింగేల్లా కనిపించే మేమైతే మాత్రం శారీ అయితేనే వేసుకుని వెళ్ళాలి ఆంటీలాగా. మ్యాక్సిమం మీకు తెలుసా, శారీ కట్టుకుని కనుక కాస్త లావు ఉంటే అందరూ పెద్దవాళ్ళ డిసైడ్ చేసేస్తారు. అదే సన్నగా ఉండి చాలా పెద్దవాళ్ళైనా కూడా మీరు చిన్నపిల్లలు అన్నట్టుగా అడుగుతారనమాట. అదొక మైనస్ శారీలో అయితే మాత్రం. ఇప్పుడైతే నేను లంచ్ బాక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదేనా లంచ్ బాక్స్. లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఈరోజు అయితే మాది పప్పు. ఫ్రైడే అయితే మ్యాక్సిమం పప్పే ఉంటుంది మా ఇంట్లోనూ. నాకు డైలీ పెట్టినా కూడా పప్పు అయితే తినేస్తాను. పప్పు అంటే చాలా ఇష్టం. కాకపోతే అందులో కాంబినేషన్గా పచ్చడి ఉంటేనే తింటాను. పచ్చడి లేకపోతే మళ్ళీ పప్పు తినడం చాలా కష్టమైపోద్ది నాకు. నేనైతే నా లంచ్ బాక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా నేను కర్రీ వచ్చి ఇందులోనే వేసుకుంటాను, ఎందుకంటే ఇందులో అయితే అస్సలు లీక్ అవ్వదు ఏం కూడా కొంచెం కూడాని. అందువల్ల కర్రీ అయితే నేను దీంట్లోనే మ్యాక్సిమం పట్టుకెళ్తాను. కర్రీ అనే కాదు, రసం అలాంటివి ఉంటాయి కదా, అవి ఇందులో వేసినా కూడా అసలు కొంచెం కూడా లీక్ అవ్వనమాట. మిగిలిన బాక్సెస్ అయితే కొంచెం కొంచెం లీక్ అయిపోవడం అలా జరుగుతుంది అనేసి నేనైతే ఇదైతే పట్టుకుని వెళ్తాను. ఇప్పుడు ఈ బ్యాగ్లో అయితే పెట్టేస్తాను. ఈ బ్యాగ్ అయితే నేను కొత్త స్కూల్లో జాయిన్ అయ్యానని చెప్పాను కదా, దీక్షా స్కూల్లో. దీక్షా స్కూల్లో జాయిన్ అయిన వన్ మంత్కే నాకు శాలరీ అయితే ఇచ్చేసారు సార్. అసలు అంటే మ్యాక్సిమం ఏంటంటే ఇంకొక టెన్ డేస్ ఎక్స్ట్రా చేస్తేనే శాలరీ ఇస్తారు చాలామంది, ఒక ఫైవ్ డేస్ కానీ టెన్ డేస్ కానీ. కాకపోతే ఈ స్కూల్లో అయితే వెంటనే ఇచ్చేస్తారంట, నాకు కూడా వెంటనే ఇచ్చేసారు. అలా ఇచ్చేస్తే నేను ఫస్ట్ దాంతో ఈ బ్యాగ్ అయితే తీసుకున్నాను. అంటే ఏదో ఒకటి తీసుకుందాం కదా అని మామూలుగా షాప్కి అయితే వెళ్ళాను. ఇది చూసాను, నచ్చింది, నచ్చిన వెంటనే తీసుకున్నాను. చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, బట్ నాకైతే రెడ్డే నచ్చుతుంది కదా, వెంటనే నేనైతే రెడ్ కలర్ అయితే తీసేసుకున్నాను. Lunch box and curry box రెండు పెట్టేసుకున్నాను, ఒక స్పూన్ కూడా. నేను వచ్చేసి వాటర్ వచ్చి స్కూల్లో వాటరే తాగుతున్నాను మ్యాక్సిమం, ఎందుకంటే ఆ వాటర్ అలవాటు చేసుకోవడం కోసం. అందుకని వాటర్ బాటిల్స్ అక్కడ వదిలిపెట్టేసాను, అందుకని ఇంటికాడ నుంచి వాటర్ బాటిల్ అయితే పట్టుకెళ్ళట్లేదు. అండ్ ఈ పౌచ్, ఈ పర్స్ ఒకటి, ఎందుకు అంటే ఇది బ్యాగ్ అనమాట. అమౌంట్ తీసుకెళ్తాం కదా, మా అయితే ఎంతో కాదు పెట్రోల్కి మాత్రమే అది. నెక్స్ట్ ఫోన్ కూడా ఇందులో పెడితే పాడైపోతుంది కదా, దానికోసం మాత్రం ఈ బ్యాగ్ అయితే తీసుకెళ్తున్నాను. ఇందులో చాలా ఉంటాయి అనుకోండి. ఏంటి అంటే పెన్స్ అనమాట, మెయిన్ పెన్లు అవి మొత్తం అని ఇందులోనే పెట్టుకుంటాను నేను.
మా అమ్మ అయితే ఈరోజు పెసరట్టు అయితే చేసింది. నేనైతే పెసరట్టు అస్సలు తిన్ను, మా చెల్లి అయితే తింటుంది.
నేనైతే ఇంకా స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాను వెళ్ళడానికి. ఇప్పుడు ఎయిట్ అయ్యింది. నేను ఎయిట్కి స్టార్ట్ అయినా కూడా అక్కడికి వెళ్ళేసరికి క్వార్టర్ టు నైన్ అయిపోద్ది. ఎందుకు అంటే మాది Antarvedi first one, twenty minutes twenty five మినిట్స్లో వెళ్ళిపోవచ్చు స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటే. నేను కొంచెం స్లో డ్రైవ్ చేస్తాను. నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటంటే నాకు మధ్యలో బోల్డ్ బోల్డ్ ఆటంకాలు వస్తాయి, అవి ఏంటో కూడా చూపిస్తాను. బట్ ఈరోజు వీడియో తీస్తాను కాబట్టి వస్తాయో లేవో నాకు తెలియదు, కానీ మధ్యలో ఏదైనా వస్తే మాత్రం తప్పకుండా అయితే వీడియో అయితే తీస్తాను ఈరోజు. నేనైతే స్కూల్కి బైక్ మీద అయితే వెళ్తాను. అంటే మా స్కూల్ వ్యాన్ అయితే మా ఇంటి వరకు రాదు, మ్యాక్సిమం స్కూల్ వ్యాన్ వస్తే వ్యాన్ ఇచ్చేస్తారు వాళ్ళు.
చూసారా అవంతరం అని చెప్పాను కదా, ఇదే రోజు కొబ్బరి దింపు తీయడమనో లేదా ఏదో ఒక పని చేయడమనో ఎలాగో అలానో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే డైలీ నాకు లేట్ అయిపోద్ది. ఇలాగే రోజు ఆగిపోతాను. అసలు ఈ రోజు వీడియో తీయడానికి ఉంటుందా లేదా అనుకుంటూ వచ్చాను, కానీ ఈ రోజు కూడా ఉంది. రోజు ఇలానే ఈ రోజు కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేట్తో స్కూల్కి అయితే వచ్చేసాను. ఇదే నేను జాయిన్ అయిన school Deeksha English medium school, Malikipuram Maruti Suzuki showroom పక్కన వెంకటనారాయణ థియేటర్ రోడ్లో అయితే మా స్కూల్ అయితే ఉంది.
వచ్చిన వెంటనే చేయాల్సిన ఒక ఇంపార్టెంట్ పని, వీళ్ళందరూ మా స్టూడెంట్స్ అనమాట. మీ అందరికీ హాయ్ చెప్తున్నారు.
ఇదే ఆ ఇంపార్టెంట్ థింగ్, తప్పకుండా వేసేసుకోవాలి. స్కూల్కి వచ్చిన వెంటనే మెడలో వేసుకుని తిరగాలి, ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా. ఈ స్కూల్ అని కాదు, ప్రతి స్కూల్లోనే ఇదే రూల్ అనమాట. ఒకవేళ వేసుకోకపోతే ఎందుకు వేసుకోలేదని కూడా అడుగుతారు. నేను చిన్నప్పటి నుంచి అంటే నాకు టెన్త్ వరకు గవర్నమెంట్ స్కూల్ అక్కడైతే లేదు, ఇంటర్లోను డిగ్రీలోను బీఎడ్లోనూ ఉంది. నెక్స్ట్ నేను చదువు నేను చేసిన స్కూల్ ఉంది కదా ప్రీవియస్ స్కూల్, ఆ స్కూల్లో కూడా ఐడి కార్డ్ మాకు అలవాటు ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఈ స్కూల్లో కూడా ఐడి కార్డ్ అయితే నేనైతే నా ఐడి కార్డ్ వేసేసుకున్నాను. నేను ఎప్పుడు కూడా ఇలా తిప్పే తిరిగేసే వేస్తాను. ఇప్పటివరకు ఇదైతే ఎవ్వరూ ఐడెంటిఫై చేయలేదు. ఇక్కడ అందరూ ఇలా వేసుకుంటారు కదా ఫోటో అన్నీ కనిపించేలాగా, నేనైతే మాత్రం ఇలా వేసుకుంటాను. మన ఐడి కార్డులో కూడా శారీతో ఉన్న ఫోటోతోటే ఉండాలి. ఈ స్కూల్ అని కాదు, నేను ముందు చేసిన ప్రీవియస్ స్కూల్లో కూడా ఇలానే వేసుకుంటాను. అంటే ఇది ఏమీ లేకుండా వైట్గా ఉంది కదా, అంటే ఇక్కడ ఏమీ లేదు ఖాళీ అని ఒక సింబాలిక్ కూడా అనమాట. నాకైతే ఐడి కార్డు అలవాటే ఉంది, కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్లో అయితే నేను మర్చిపోయాను. మళ్ళీ తర్వాత అయితే గుర్తు పెట్టుకుని పక్క వాళ్ళు వేసుకున్నారు కదా అని చూసుకుని అయితే వేసుకున్నాను. ఐడి కార్డుతో ఒక స్టోరీ అయితే ఉంది, అదైతే మీకు చెప్తాను వినండి. కరోనా వ్యాక్సిన్స్ వేశారు కదా, అప్పుడు ప్రైవేట్ స్కూల్ టీచర్స్కి అయితే ఐడి కార్డ్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా, అంటే వీళ్ళు ప్రైవేట్ స్కూల్ టీచర్స్ అని గుర్తించి వీళ్ళకి వ్యాక్సిన్ అనేటువంటి తొందరగా కూడా వేశారు.
Learning is done without errors and defeat.
ఇలా ఆయమ్మ బెల్ రింగ్ చేసిన వెంటనే పిల్లలందరూ కూడా లైన్ ఫామ్ చేసుకుని అసెంబ్లీకి అయితే వెళ్ళిపోతారు. అంతేకాకుండా టీచర్స్ కూడా అసెంబ్లీకి అయితే వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత పిల్లలు మొత్తం అంతా కూడా క్లాసెస్ వైజ్, అంటే ఒకరోజు ఫస్ట్ క్లాస్ అయితే తర్వాత second class, third class, fourth class. అసలు ఫస్ట్ క్లాస్ పిల్లలు కూడా అసలు భయపడకుండా అసెంబ్లీని అయితే కండక్ట్ చేసేస్తారు. వాళ్ళే వందే మాతరం చెప్తారు, ప్రతిజ్ఞ చెప్తారు, సరస్వతి నమస్తుభ్యం చెప్తారు. అంతేకాకుండా వొకాబులరీ వర్డ్స్ కూడా చెప్తారు. డైలీ ఒక టీచర్ అయితే మాత్రం ఇలా ప్రోవర్బ్ అయితే పిల్లలకైతే నేర్పిస్తారు. తెలుగు మీనింగ్, ఇంగ్లీష్ మీనింగ్ రెండు కూడా పిల్లలకి బాగా. అలా అసెంబ్లీ అయిపోయిన తర్వాత పిల్లలందరినీ లైన్గా క్లాసుల్లోకి పంపించేసిన తర్వాత మేమైతే వచ్చి రిజిస్టర్లో అయితే సైన్లు అయితే పెట్టేసుకుంటాము. ఇక్కడ నుంచే మళ్ళీ అటెండెన్స్ రిజిస్టర్స్ కూడా పట్టుకెళ్తారు. ఏ క్లాస్ టీచర్ ఆ క్లాస్ వాళ్ళ అటెండెన్స్ రిజిస్టర్ అయితే క్లాస్కి పట్టుకెళ్ళి చాక్ పీస్లు కూడా పట్టుకుని అయితే వెళ్ళిపోతారు వీళ్ళు ఇక్కడ నుంచి. ఇది ఫస్ట్ క్లాస్ మేడం రిజిస్టర్. నాకేమో కాస్త దైవభక్తి అయితే ఎక్కువే. ఆ రోజు అమ్మవారి గుడికి అయితే వెళ్ళాను, ప్రసాదం అయితే ఇచ్చారు. మీ అందరికీ చెప్పాను కదా నాది ఒక్కటే కోరిక, అందరికీ అదే చెప్తాను అని. నా అప్లికేషన్ అయితే రిజెక్ట్ అయితే అయిపోయింది.
ఇదే ఆఫీస్ రూము, చాలా పెద్దగా అయితే ఉంటుంది ఈ సిస్టమ్స్ మొత్తం. నేనైతే కార్నర్ దగ్గర ఇక్కడైతే కూర్చుంటాను అనమాట. అవైతే నేను ఫోన్ కాల్స్ చేసే బుక్స్. నేనైతే ఇక్కడైతే కూర్చుంటాను ఈ పక్క చైర్లో. మీకు ఇంకొకటి చెప్పనా, కార్నర్లో ఫ్రిడ్జ్ ఉంది కదా, అందులో మనం వాటర్ బాటిల్స్ పెట్టుకోవచ్చు స్టాఫ్ అందరూ కూడా. ఇక్కడ ఈ ఫెసిలిటీ కూడా ఉంది. మేమైతే మార్నింగ్ ఇంకా వచ్చిన వెంటనే ఫోన్స్ అయితే మొబైల్స్ అయితే క్లాస్కి వెళ్ళేటప్పుడు హ్యాండ్ ఓవర్ చేసేస్తారు అందరూ కూడా. మళ్ళీ లంచ్ టైంలోనే మొబైల్స్ అయితే ఇస్తారనమాట. లంచ్ టైంలో ఇచ్చిన తర్వాత మళ్ళీ లంచ్ అయిన తర్వాత మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేసేస్తే మళ్ళీ ఈవినింగ్ ఇంటికి వెళ్ళేటప్పుడు ఇస్తారు.
అందరూ క్లాస్కి అయితే వెళ్ళిపోయారు. నేనైతే క్లాసెస్ అయితే చెప్పను అనమాట. ఇక్కడ టీచింగ్ వర్క్ అయితే కాదు, నాన్ టీచింగ్ స్టాఫ్ అంటే ఆఫీస్ వర్క్ మెయిన్. లేదు అంటే టీచింగ్ ఏదైనా వేకెంట్ ఉంటే కనుక ఆ రోజు అంటే టీచర్ కనుక అవైలబుల్ లేకపోతే పిలుస్తారు, అప్పుడు మాత్రం వెళ్తే సరిపోతుంది. పేరెంట్స్కి ఫోన్ కాల్స్ చేయాలన్నమాట. అంటే క్యాంపెయినింగ్ బుక్స్ ఉంటాయి కదా, అవన్నీ చూసి అడ్మిషన్స్కి పేరెంట్స్కి ఫోన్ కాల్ చేయడం మన డ్యూటీ ఇక్కడ. ఇది వచ్చేసి ఆఫీస్ రూము మొత్తం. ఆ లోపల ర్యాక్లా ఉంది కదా, మొత్తం క్లోజ్ చేసి అదైతే హెడ్ సార్ రూమ్ అనమాట. ఇది మాత్రం మిగిలిన ఆఫీస్ రూమ్.
మాకైతే లంచ్ బెల్ అయింది. కరెక్ట్గా ట్వెల్వ్ ట్వంటీ కల్లా లంచ్ బ్రేక్ అయితే ఇస్తారు. మేమైతే ఇలా అంటే త్రీ త్రీ క్లాసెస్ని కలిపి ఒక్కొక్క రూమ్లో అయితే కూర్చోబెడతారనమాట. అలా వాళ్ళు కూర్చుని తింటున్నప్పుడు ఆ త్రీ క్లాస్ టీచర్స్ కూడా కూర్చుని ఒకే రూమ్లో అయితే తినొచ్చు. ఆ పక్కన కనిపిస్తుంది కదా, ఇదేమో చింతకాయ ఆవకాయ ఈరోజు లక్ష్మీ మేడం తీసుకొచ్చారు. నెక్స్ట్ వన్ వచ్చేసి దివ్య మేడం అయితే పొటాటో కర్రీ వండారు, చాలా బాగుంది. ఒక్కొక్క పొటాటో పీస్ ఎంత బాగుంది. ఇలా కర్రీస్ కూడా షేర్ చేసుకుని అయితే తినొచ్చు. ఇలా మేమైతే అందరం కలిసి అయితే తింటాం. ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత నేనైతే యూకేజీ మేడం క్లాస్కి అయితే వెళ్ళాను. యూకేజీ మ్యామ్కి ఆఫీస్ రూమ్లో వర్క్ ఉండడం వల్ల నేనైతే యూకేజీ క్లాస్ ఎంగేజ్ చేయడానికి వెళ్ళాను. ఇక్కడ ఏంటంటే మనం చైర్స్లో కూర్చోవచ్చు. మ్యాక్సిమం ప్రైవేట్ స్కూల్లో చైర్స్ అనేటువంటివి ప్రొవైడ్ చేయరు. బట్ ఈ స్కూల్లో అయితే మాత్రం చైర్స్లో కూర్చుని మనం వర్క్స్ అనేటువంటి పిల్లలకి ఇవ్వచ్చు. ఇక్కడ కూడా ఎల్కేజీ మేడం చైర్లో కూర్చున్న పిల్లలకి హోంవర్క్స్ అనేటువంటివి ఇస్తున్నారనమాట. ఒకసారి మీరు చూసేయండి. ఇలా ఈవినింగ్ వరకు క్లాసెస్ అన్నీ అయిపోయిన తర్వాత మేమైతే ఇంటికైతే వచ్చేస్తాము. ఈవినింగ్ ఫైవ్ వరకు అయితే స్టూడెంట్స్ని అక్కడే ఉంచి అయితే ఎక్స్ట్రా క్లాసెస్ పెట్టి అయితే చదివిస్తారు. నేనైతే ఫోర్ థర్టీకి అయితే వచ్చేస్తాను మ్యాక్సిమం. మాది Antarvedi దూరం కాబట్టి. Maximum private school teachers life ఇలాగే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.